Audio Jungle.
TDP మాజీ మంత్రి ఎమ్మెల్యే ayyanna patrudu నర్సీపట్నం మున్సిపల్ అధికారులపై మాటలతో దురుసుగా ప్రవర్తించారు. తమాషాలు చేస్తున్నారా అంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. కళ్ళు మూసుకుపోయాయా, ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి అంటూ అధికారులకు వార్నింగ్ ఇచ్చారు.
రమ్మన పార్టీ పెద్దలు ఎవరు? తెలీదా? తమాషా తింటారా? ఆర్టీసీ పన్నెండు ఆర్టీసీ వాళ్ళు లేకపోతే ఎలాగ ఇప్పుడు ఏమన్నా చెప్పాలి, నువ్వు చెప్పాలి కదా. ఎప్పుడు వస్తారు అప్పుడు ఎస్సీ గారు? తమాషా తింటున్నారా? ఇష్టం లేకపోతే ఎంగే ఇక్కడి నుంచి తమాషా చేయొద్దు. కళ్ళు మూసి పెడుతున్నా కొడుకు. అది కాదే, ఒకసారి డబ్బులు ఇచ్చినా గంట అమ్మ మరి మీ బియ్యం మీ బియ్యం మీరు చూస్తే ఎలా కూర్చున్నావు? ఎవరికి ఇచ్చావు ఇది? ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ? ఆర్ఎన్బి ఆర్ఎన్బికి లెటర్ పెట్టా. ఎప్పుడు పెట్టాను?
Municipal administration.
ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఇరవై రెండు మూడు. పార్టీ లేకుండా రోడ్డు వేస్తున్నారు, మీరు పట్టించుకోలేదు. నేను నా లెటర్ కాపీ ఇది. తీసుకుంటాను. I want that. చెప్పండి, ఇప్పుడే చెప్పండి. ఈ ఏ వీళ్ళ మీద ఇతని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు? వీళ్ళు ఎవరికి ఉన్న వీళ్ళకి ఉన్న పెత్తనం ఏంటి? వీళ్ళకున్న అధికారం ఏంటి? నాకు ఇమీడియట్ చెప్పండి.